హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు TSSUS Mahabubabad YouTube channel. సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మెలో భాగంగా ఈరోజు ముత్యాలమ్మ తల్లికి బోనాలు చెల్లించారు. ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని తమను వెంటనే రెగ్యులేట్ చేసి తాము ఇచ్చిన మాటను వెంటనే అమలు చేయాలని చెప్పేసి వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గా సమ్మె చేస్తూ ఉన్నాం. మానుకోట జిల్లాలో సమ్మెను ఉధృతం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సీఎం గారు మా మీద దయ చూపి రెగ్యులేషన్ చేయండి. ఏమైనా చట్టపరమైనటువంటి సమస్యలు ఏమైనా వచ్చినట్లయితే మాకు తక్షణమే బేసిక్ పే ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా సమగ్ర శిక్ష ఉద్యోగులందరం కూడా ముక్త కంఠంతో 33 జిల్లాలలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు అన్న మాటనే అన్న రేవంత్ అన్న గారు, మీరు ప్రజాపాలన అందిస్తూ ఉన్నారు. మరి ప్రజాపాలన అందిస్తున్నటువంటి ఈ క్రమంలో మా మీద ఎందుకు సీతకన్నే చూస్తూ ఉన్నారు? మా మీద ఎందుకు కూడా సవతితల్ల ప్రేమ చూపిస్తూ ఉన్నారు? అన్న దండం పెట్టి చెప్తా ఉన్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నాం, మిమ్మల్ని అన్నగా భావిస్తూ ఉన్నాం, మా ఇంటిలో ఉన్నటువంటి ఒక పెద్దన్నగా కూడా భావిస్తూ ఉన్నాం. దయచేసి మా సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క సమస్యను పరిష్కరించండి. ఆడబిడ్డలంతా కూడా 12-13 వేల మంది ఆడబిడ్డలను గత 20 రోజులుగా సమ్మె చేస్తూ రోడ్ల మీద పడి ఉంటా ఉన్నాం, ఆకలితోటి అలమటిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అర్థం చేసుకోండి. మా వెనక ఎలాంటి రాజకీయ పార్టీలు లేవు, మా వెనక ఎలాంటి యొక్క ఉపాధ్యాయ సంఘాలు లేవు. మేమే ఒక సంఘంగా ఏర్పడ్డాం. మా 19,000 మందిని ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మేము ఫైట్ చేస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. మీరు ఇచ్చినటువంటి మాటను కూడా గుర్తు చేస్తూ ఉన్నాం. సంవత్సర కాలం పూర్తయిపోయింది. దయచేసి మమ్మల్ని వేరేలాగా ఆలోచించకండి. మా వెనకాల ఏ ఒక్క రాజకీయ పార్టీ లేదు. వాళ్ళు మాకు సంఘీభావం తెలపడానికే వస్తున్నారు తప్ప మేము ఎవరి అండదండలతోటి చేయట్లేము. మా కడుపు గాలి, మా ఆవేదనతోటి గత 18 ఏళ్ళగా మేము నష్టపోయాం. మేము మా కుటుంబాన్ని సర్వనాశనం చేసుకోవడానికి పరిస్థితి ఉంది. మాకున్నటువంటి శక్తి సామర్థ్యాలన్నింటినీ కూడా మా యుక్త వయసును కూడా కంప్లీట్గా మేము సమగ్ర శిక్షలో వదిలేసాం. మరి ఇంకో 4 రోజులైతే మా ఆడపిల్లలందరూ కూడా మరి సమగ్ర కేజీబీలో వదిలేసి వంట వాళ్ళను కూడా తీసుకొచ్చారనే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకోండి సీఎం రేవంత్ రెడ్డి గారు, మేము ఒక్కటే విన్నవిస్తా ఉన్నాం, మమ్మల్ని రెగ్యులేషన్ చేయండి, దయచేసి రెగ్యులేషన్ చేయండి. 6 రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే జరిగిందో అక్కడి నుంచి మీరు కమిషన్ వేసి తీసుకోండి అని కూడా మరి మానుకోట జిల్లా పక్షానికి మేము విన్నవించుకోవడం జరుగుతుంది. ఒకవేళ ఈ వారం రోజులలో కనుక మీ నుంచి మాకు ఎలాంటి మాకు అనుకూలమైనటువంటి ఒక నిర్ణయం కనుక రానట్లయితే మేమందరం కూడా మానుకోట జిల్లా పక్షానికి మళ్ళీ చెప్తా ఉన్నాం, 400 మందిని ఒకేసారి ఏకదాటిగా ఆమరణ నిరాహార దీక్షకు పోవడానికి కూడా సిద్ధపడ్డామని చెప్పేసి కూడా ఇక్కడి నుంచి మానుకోట జిల్లా పక్షానికి మేము తెలియడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మా ఇంటి పెద్దగా ఆలోచించండి. ఆడబిడ్డలంతా రోడ్డు మీద పడ్డాం, విద్యా వ్యవస్థ నాశనం అయిపోతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కేజీబీవీలలో రోజుకో షిఫ్ట్ సిస్టంలో మేడమ్స్ని పంపిస్తూ ఉన్నారు. పిల్లలకు అర్థం కావట్లేదని బాధపడుతూ ఉన్నారు. అన్ని కేజీబీవీలలో ఉన్నటువంటి ఆడపిల్లలంతా కూడా అగమ్యగోచరంగా ఉండి 18 రోజులుగా వాళ్ళు వెళ్తూ ఉన్నారు. టీచర్స్ రెండే రెండు క్లాసులు జరిగాయని చెప్పేసి నిన్నటికి నిన్న ఒక కేజీబీవీ నుంచి బయటకు వాయిస్ రావడం జరిగింది. దయచేసి ఇది ప్రజా ఉద్యమం కాకముందే, ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకముందే మరి మాకు ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. మానుకోట జిల్లా పక్షాన ముందుగా చెప్తా ఉన్నాం, దయచేసి పోరాటాల గడ్డ ఇది మానుకోట గడ్డ. మేము ఇప్పటికి కూడా సంయమనం పాటిస్తా ఉన్నాం. మీ మీద మాకు ఆ నమ్మకం ఉంది. మరి మీకు ఎవరు ఎలాంటి మా తరపు నుంచి ఏ విధమైనటువంటి ఒక చెడు వార్తలు మీకు చెప్తున్నారో మాకు తెలియదు, కానీ మాకు ఇప్పటికి కూడా చెప్తున్నాం, ఏ రాజకీయ పక్ష అండం మాకు లేదు, ఏ ఉపాధ్యాయ సంఘం కూడా మమ్మల్ని అనుకుని నడిపించట్లేదు. మాకు మేముగా చేస్తున్నటువంటి పోరాటం, మాకు మేముగా చేస్తున్నటువంటి పోరాటంలో మిమ్మల్ని అర్థిస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, దయచేసి మీరు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోండి. ఇప్పటికే చాలా హామీలు నిలబెట్టుకున్నారు, ఈ హామీని కూడా నిలబెట్టుకోండి. మరి ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ఏంటంటే, ఇందులో భాగంగానే తెలంగాణ సంస్కృతిలో భాగంగా బోనాల పండుగను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ బోనాల పండుగ సందర్భంగా ముత్యాలమ్మ తల్లిని సందర్శించుకొని మరి మీకు మంచి మనసు కలిగించాలని, మీ మనసు మార్చాలని చెప్పేసి కూడా ఈరోజు మరి బోనాల పండుగ చేసుకొని ఇక్కడ సమర్పించడానికి వచ్చాం మానుకోట జిల్లా పక్షా నుంచి.
Please share, like, subscribe.